హాయ్ అండి, welcome to Ismart Akshara. ఇంతకుముందు నేను పండు హాఫ్ శారీ ఫంక్షన్ది వీడియో పెట్టా కదా, అందులో మా పిల్లలు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అని ప్రిపేర్ చేశారు కదా ఒక గిఫ్ట్ని. అందులో ఏం పెట్టారో ఇప్పుడు చూడండి.
కూడా.
ఇంతకుముందు మన చిన్నప్పుడు మ్యారేజెస్ అప్పుడు Gifts ఇచ్చేవాళ్ళు కదా, పేపర్లు ఇలా చుట్టి దారాలతో, అలా చేశారు వీళ్ళు. వీళ్ళు ఎక్కడ చూడలేదు, వీళ్ళకి ఓన్గా వచ్చింది అనుకుంటా ఐడియా.
ఏం పెట్టింది?
సీజన్ ఉంటే బా అట్లా లాగకురా.
టూ త్రీ Gifts ఇలానే ప్రిపేర్ చేసినట్టున్నారు ఒక బాక్స్లో. సమ్ము కూడా ఒకటి open చేస్తుంది. పండు ఒకటి ఎండింగ్కి వచ్చేసరికి అది తీసి ఇంకొకటి ఇచ్చారు వీళ్ళు.
దానికి యాంగ్జైటీ ఆగట్లే పాపం.
పండు రెండు సేమ్, ఇంకొక రెండు సేమ్. ఆగు.
ఆ చించు పేపర్.
తీస్తుంది, ఏం కాదు. తీనా?
గాంధీ రేణు.
ఆ, తీస్తాను.
అంకుల్ వీడియో తీస్తున్నా. Uncle video. చెప్పు. వద్దు.
స్వీట్ విన్నో ఇచ్చే పాపం అంతసేపు.
బొమ్మగాడు మధ్య
ఒక ఫోటో తీయండి.
సమ్ము సమ్ము ఆ, అన్న ఆగు.
సమ్ము దగ్గర ఉన్న గిఫ్ట్ open చేద్దామని తీసుకుంటూ ఉంటే అన్న ఆగు అంటుంది.
ఫస్ట్కి వచ్చిందిలే అమ్మ. ఆగు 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 అనుకుంటుంది.
చూపెట్టు పండు, చూపెట్టు.
పాపం చాక్లెట్ వచ్చింది ఒక గిఫ్ట్ ప్యాకెట్లో. నేను అప్పటికే చెప్పాను ఇలాంటిది ఏదో చేస్తారని, పాపం ఏదైనా గిఫ్ట్ పెట్టండి రా అంటే వీళ్ళు ఒక దాంట్లో చాక్లెట్ పెట్టారు, ఒక దాంట్లో ఇప్పీ ప్యాకెట్ పెట్టారు, నూడిల్స్ ఉంటాయి కదా అవి. నెక్స్ట్ సమ్ముగాడి దాంట్లో ఏమొస్తుందో చూడాలి. ఎన్నిసార్లు సమ్ముకి హెల్ప్ చేద్దామని తీసుకున్నా కూడా అన్న ఆగు ఆగు అని అంటూ అసలు ఎవరికి ఇవ్వట్లేదు, తనే open చేస్తూ ఉంది స్లోగా. ఈ గిఫ్ట్స్ని వీళ్ళు చాలా పేపర్స్తో ప్యాకింగ్ చేశారు. చూడండి అక్కడ కింద చాలా పేపర్స్ పడున్నాయి. చాలా టైం పట్టింది ఇవి మొత్తం open చేసేసరికి.
పండు మ్యానుఫ్యాక్చర్ డేట్ ఇవాళ అయిపోతుంది. కింద అది అయిపోతుంది చూడు. ఓకే, అది కాదు.
పండుకొచ్చిన గిఫ్ట్స్లో టూ చాక్లెట్స్, ఒక ఇప్పి ప్యాకెట్ ఉంది. సమ్ముకు కూడా ఒక చాక్లెట్ వచ్చింది, దాన్ని చూసి అది చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Bye bye.